Hi friends, welcome to vijayanag Cooking &vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే తర్వాత నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఏ వీడియో చూసినా స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు అంటే గురువారం నాడు కూడా ఇలాగ పూజ అనేది మార్గశిర లక్షవారాల్లో కూడా మనం పూజలు అనేవి చేసుకోవచ్చండి. ఏదైనా సరే మన పూజ అనేది మార్గశిర లక్షవారాలు లేదా ముఖ్యమైన పర్వదినాల్లోనే కాకుండా మాకు ప్రతిరోజు నిత్య దీపారాధన ఉంటుంది కనుక పూజ అనేది కంపల్సరీ చేస్తూ ఉంటాము. ప్రతిరోజు ఏ పూజ చేస్తాం ఏంటి అనేది మీకు వీడియో రూపంలో నేను అన్నీ చూపించలేను కనుక మామూలుగా ఏ పూజ అయినా చేసినప్పుడు చిన్న క్లిప్ అనేది నేను పెడుతూ ఉంటాను అంతే కదా ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కువగా పూజ వీడియోసే ఎక్కువ అయిపోతాయి అని మీకు కూడా అనిపించవచ్చు. అందుకే నేను పూజ వీడియోస్ ఏవైనా సరే కొంచెం బాగా లెంతీగా అయితే నేను చూపించను. ఈరోజైతే పూజ అయిన తర్వాత ఇంకా టిఫిన్కి అయితే ఉప్మా చేద్దాం అనుకున్నా. ఇంకా ఉప్మాకి అయితే ప్రిపేర్ అయ్యాను ఫ్రెండ్స్. ఇంకా ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ ఏమీ లేవు, అందుకే ఇంకా ఉప్మా చేద్దామని చెప్పి. మీరు ఎంతమందికి ఈ మామూలు గోధుమ నూక ఉప్మా అనేది ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా ఇంట్లో అయితే ప్రతి ఒక్కరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ గోధుమ నూక ఉప్మా అనేది కొందరికి బాగా కొంచెం పలచగా ఉండేటట్టు ఇష్టపడతారు, కొందరు కొంచెం ముద్దగా ఉండేటట్టు ఇష్టపడతారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారు. ఇందులో అయితే జీడిపప్పు కొంచెం వేరుశనగుళ్ళు ఏం వేసుకున్నా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే క్యారెట్, టమాటా, కొంచెం గ్రీన్ పీస్ ఇవన్నీ వేసుకుని కూడా మసాలా ఉప్మాలా కూడా చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ఈ ఉప్మాకి అయితే కంపల్సరీ నూక అనేది ముందుగా వేపి ఉంచుకుంటానండి ఎప్పుడూను. నూక వేపుకున్న తర్వాతే ఉప్మా చేసుకుంటే టేస్ట్ బాగుంటుందనే ఉద్దేశంతో కొంచెం జీడిపప్పు వేసాను. అలాగే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే అల్లము, కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి మాత్రమే వేస్తున్నాను. ఉంటే కనుక మనం గ్రీన్ పీస్ కానీ ఇంకేమైనా వేసుకోవచ్చండి. క్యారెట్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఉప్మాలో. ఈ ఉప్మాకి కంపల్సరీ అల్లం అనేది కంపల్సరీ ఉంటేనే బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అల్లం వేసుకుంటే. అల్లం అనేది బాగా సన్నంగా తరుక్కుని వేసుకుంటే ఆ వాసన అనేది చక్కగా ఉప్మా అంతటికి పట్టి చాలా రుచిగా ఉంటుంది. చాలామంది పెళ్ళిళ్ళలో ఈ ఉప్మాని ఎక్కువగా చేస్తూ ఉండేవారు. ఈ మధ్యకాలంలో అయితే ఇంకా ఇడ్లీ, వడ, ఇంకా ఈ గారెలు, ఈ విధంగా బజ్జీలు ఇవే పెడుతున్నారు. ఈ ఉప్మా అనేది కూడా కనుమరుగు అయిపోయింది. ఇంకా మన స్టేట్లో అంటే ఆ పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాల్లో ఇంకా కొన్ని చోట్ల అయితే ఈ ఉప్మా రెసిపీ అనేది చేసి పెడుతూ ఉంటున్నారు టిఫిన్ సెక్షన్లో. ఇదిగోండి చిన్న టమాటా అయితే కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్, అది కూడా టేస్ట్ బాగుంటుందండి ఉప్మాలో వేసుకుంటే. టమాటా ఉప్మా అనేది చాలా బాగుంటుంది, టమాటా బాత్ అనేది చాలా బాగుంటుంది టేస్ట్గా చేసుకుంటే టమాటా ఎక్కువ వేసుకుని. ఇందులో అయితే కొంచెం పసుపు కూడా వేసుకుంటారు. అలాగే మసాలాగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని చేసుకునే వాళ్ళు ఉంటారు. ఈ ఉప్మా ఏ విధంగా చేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు చాలా ఇష్టంగా తింటారు ఇలాగ చేసి ఇవ్వడం వల్ల.
ఎప్పుడు ఇడ్లీ, దోశ లేదంటే ఊతప్పం, చపాతీ, పూరి ఇవే కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకుని తినడం వల్ల రుచి అయితే బాగుంటుంది. అప్పుడప్పుడు మన కడుపు కూడా చక్కగా క్లియర్ అవుతుందండి ఇలా చేసుకుని తినడం వల్ల కూడా. ఎప్పుడూ మనం డ్రైగా ఉండే టిఫిన్లే తినకూడదు. అప్పుడప్పుడు ఇలాంటి టిఫిన్లు కూడా మనం ప్రిపేర్ చేసుకుని తింటూ ఉండాలి. ఎప్పుడు వడ, దోశ లేదంటే పూరి, కొంచెం చపాతీ ఇవన్నీ కూడా చేసుకుంటాం కదా. ఎక్కువ ఆయిల్ అది వేసుకుని దాంట్లో మళ్ళీ కర్రీ వండాలి, ఇన్ని ప్రాసెస్ అయ్యి కన్నా ఇలాగే అప్పుడప్పుడు వారంలో ఒకసారి ఇలాగ ఉప్మా చేసుకోవడం వల్ల నాకైతే హ్యాపీ అనిపిస్తుంది. ఏదైనా సరే టిఫిన్ సెక్షన్లో అయితే ఈ ఉప్మా బెస్ట్ అనిపిస్తుందండి నాకైతే. ఇడ్లీ కానీ ఉప్మా కానీ నేను ఇష్టంగానే తింటాను, నాకు ఇష్టం కూడాను. ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఉప్మా అయితే ఇష్టపడతారు. ఇడ్లీలో అయితే కంపల్సరీ చట్నీ ఉండాలని, ఇంకా అందులోనూ గుడి చట్నీ లేదంటే కొబ్బరి చట్నీ ఏదో ఒక చట్నీ ఉండాలండి. ఏది పడితే అది తినరు. ఈ ఉప్మాకైతే చట్నీ ప్రాబ్లమే ఉండదు. చక్కగా ఒక నిమ్మ చెక్క ఏదైనా పెట్టినట్లయితే నిమ్మకాయ పిండుకునో లేదంటే పంచదార ఇష్టపడితే పంచదార వేసో తినేస్తారు, గొడవ ఉండదు. మీలో ఎంతమందికి ఈ జారుడు ఉప్మా అనేది ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీ పిల్లలు ఎంత ఇష్టపడి తింటారనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి వీలైతేని. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారండి, పూర్తిగా అయితే చూడట్లేదు ఫ్రెండ్స్, స్కిప్ చేస్తూ ఉంటున్నారు. ఎందుకంటే నేను పూజ వీడియోస్ ఇవే పెడుతున్నాను కదా, పూజ వీడియోస్ పెడుతున్నాను, వంట వీడియోస్ పెడుతున్నాను, ఇవే ఉంటున్నాయి. వ్లాగ్స్ అయితే ఇంకా చేయడం లేదు. ఇంట్లో ఏదైనా పూజకి సంబంధించింది ఏమైనా ఉంటే నేను అది చెప్పి వ్లాగ్ రూపంలో చూపిస్తున్నాను తప్ప బయటికి వెళ్ళి అయితే నేను ఏమి చూపించట్లేదు కదా. అది కూడా ఉండొచ్చు మేబీ. కొన్ని రోజులుగా అయితే వ్లాగ్ చేయాలని అనుకుంటున్నానండి, చేస్తాను త్వరలోనే. ఎందుకంటే హస్బెండ్తో కలిసి వెళ్ళాలి కదా, ఎక్కడికన్నా వెళ్ళాలంటే. మాకు చుట్టుపక్కల మంచి మంచి ఏరియాస్ అయితే ఉన్నాయి, అవన్నీ చూపించాలన్నా వ్లాగ్స్ తీయాలన్నా కంపల్సరీ హస్బెండ్ మా వారైతే తీసుకుని వెళ్ళాలి. వీలైతే నేను కంపల్సరీ వ్లాగ్స్ అనేవి చేసి పెడుతూ ఉంటానండి. ఇదిగోండి ఉప్మా అయితే ఈ విధంగా ఇలా పలచగా ఉంటే బాగుంటుందండి. మీకు ఇంకా పలచగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ అనేది ఎక్కువ వేసుకోవచ్చు. ఒక గ్లాసు ఉప్మాకి ఉప్మా రవ్వ తీసుకున్నాం అనుకోండి, ఒక 3 గ్లాసులు అలా వేసుకోవచ్చు. లేదు కొంచెం ముద్దగా కావాలనుకుంటే 2.5 అలా వేసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాసుకి 2 గ్లాసులు వేసి కొంచెం వేసాను వాటరు. ఇది మరీ పలచగా కాకుండా మరీ కొంచెం ముద్దగా కాకుండా చేస్తున్నాను. ఇందులో కొంచెం నెయ్యి చుక్క కూడా వేసాను, ఒక స్పూను, చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇలాగ నెయ్యి వేసుకుని తినడం ఉప్మా అనేది ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ఛానల్ ఇస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.